మైక్రోసాఫ్ట్ CEO సత్య నాదెళ్ల భవిష్యత్తులో వ్యక్తిగత యాప్ల స్థానంలో AI ఏజెంట్లు ఆధిపత్యం చెలాయిస్తాయని ఊహించారు. వినియోగదారుల అవసరాల ఆధారంగా వివిధ సాఫ్ట్వేర్లు మరియు సేవలతో సంకర్షణ చెందడం ద్వారా ఈ ఏజెంట్లు పనులను సులభతరం చేస్తాయని, యాప్ స్టోర్లను ఉనికిలేకుండా చేస్తాయని ఆయన నమ్ముతున్నారు. ఈ మార్పు గురించి నాదెళ్ల ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నందన్ నిలేకనితో చర్చించారు. భారతదేశం యొక్క యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ (UPI) ఒక శక్తివంతమైన AI ఏజెంట్ ప్లాట్ఫారమ్గా మారే అవకాశాన్ని హైలైట్ చేశారు. ఈ పరిణామం టెక్నాలజీతో వినియోగదారుల సంకర్షణలో విప్లవాత్మక మార్పులు తీసుకురాగలదు. UPI అందించే ప్రమాణీకరణ AI ఏజెంట్లు వృద్ధి చెందడానికి, ముఖ్యంగా చెల్లింపులు మరియు ఇతర ఆర్థిక సేవలలో అనువైన వాతావరణాన్ని సృష్టిస్తుందని నాదెళ్ల నమ్ముతున్నారు. ఈ నమూనాను ప్రపంచవ్యాప్తంగా అన్వయించవచ్చని ఆయన సూచిస్తున్నారు. ఒకే తెలివైన ఇంటర్ఫేస్ ద్వారా సేవలను ఏకీకృతం చేయడం ద్వారా డిజిటల్ అనుభవాన్ని సరళీకృతం చేయడం ప్రధాన ఆలోచన. ఈ మార్పు వ్యక్తిగత యాప్ డెవలపర్లకు సవాళ్లను కలిగిస్తుండగా, AI ఆధారిత, వ్యక్తిగతీకరించిన సేవలకు విస్తారమైన అవకాశాలను తెరుస్తుంది. UPI AI ఏజెంట్లకు ఒక బలమైన వేదిక కాగలదని నాదెళ్ల అభిప్రాయపడ్డారు, మరియు ఈ నమూనా ప్రపంచవ్యాప్తంగా అనుసరించదగినది.